నమస్తే, welcome to one T V health. Pineapple గురించి ఇవాళ మనం కొన్ని విషయాలను తెలుసుకుందాం. ఈ పైనాపిల్లో న్యూట్రిన్ల శాతం ఎక్కువ, ఫైబర్తో పాటు విటమిన్, మినరల్స్ పుష్కలంగా లభిస్తాయి. ఇంతకీ పైనాపిల్ తినడం వల్ల ఉపయోగాలు ఏమిటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇందులో సి విటమిన్ ఎక్కువ శాతం ఉంటుంది. దీంతో కణాల ఉత్పత్తి, కణాల వృద్ధి అవుతాయి. ముఖ్యంగా తెల్ల రక్త కణాల వృద్ధికి సి విటమిన్ ఉపయోగపడటం వల్ల శరీరంలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. బ్యాక్టీరియా, అలర్జీల బారిన పడకుండా శరీరాన్ని కాపాడుతుంది. ఇక సి విటమిన్ వల్ల కొలాజిన్ ఉత్పత్తి పెరిగి చర్మం, జుట్టు ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ పైనాపిల్లో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల రక్త ప్రసరణ సాఫీగా జరగడంతో పాటు రక్తపోటు సమస్య ఉండదు. అందుకే గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కండరాలు, నరాలు, ఎముకలు గట్టిపడడానికి పొటాషియం పాత్ర ఎనలేనిది. రోజు ఒక కప్పు పైనాపిల్ ముక్కల్ని తింటే ఎముకలు మరింత గట్టిగా తయారవుతాయి. ఎందుకంటే ఈ పండులో డెబ్బై ఐదు శాతం మాంగనీస్ ఉంటుంది కాబట్టి. ఇకపోతే జీర్ణక్రియ సాఫీగా జరగక ఇబ్బంది పడే వాళ్లకు ఇదొక మంచి ఉపయోగకరమైన పండు కూడా. జీర్ణక్రియను సాఫీగా చేసే గుణాలు వీటిలో పుష్కలంగా లభిస్తాయి. సో మరి ఇవండి ఇవాల్టి తాజా టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.